పిల్లలు, ఇప్పుడు మనము ఒక కృత్యం చేసుకుందామా?
ఓయ్ మేడం. Yes madam.
ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి?
చేపలు.
చేపల్లో ఏమున్నాయి?
ఒత్తు పదాలు.
సరే, ఇప్పుడు ఒక్కొక్క చేపలో ఉన్నటువంటి ఒత్తు పదాలను చదవండి. చదువు నాన్న.
అక్క మొక్క.
అక్క పొట్ట విప్పి చూడు.
అక్క మొక్క నాటింది.
Very good. Next.
అత్త దుత్త.
అత్త పొట్టలో ఏముంది?
అత్త దుత్తతో వచ్చింది.
నెక్స్ట్.
అన్న వెన్న.
అన్న పొట్ట విప్పి చూడు.
అన్న వెన్న తిన్నాడు.
నెక్స్ట్.
అమ్మ బొమ్మ.
అమ్మ పొట్టలో ఏముంది?
అమ్మ బొమ్మ తెచ్చింది.
నెక్స్ట్.
అయ్యా కొయ్య.
అయ్య పొట్ట విప్పి చూడు.
అయ్యా కొయ్య రకతో వచ్చాడు. అవ్వ బువ్వ.
అవ్వ పొట్టలో ఏముందిరా?
అవ్వ బువ్వ చేసింది.
వెరీ గుడ్. భలే ఉన్నాయి కదా చేపలు.
Yes madam.